నమస్తే, welcome to reflection. నేను మీ amoghdeshapathi. బ్రాహ్మణులు తమ కూతుళ్లను దళితులకు అర్పించుకోనంత కాలం ఈ దేశంలో రిజర్వేషన్లు అమలవుతూనే ఉంటాయంటున్నాడు IAS అధికారి సంతోష్ వర్మ. కుల వివక్ష, రిజర్వేషన్ల అంశంపైన మాట్లాడుతూ బ్రాహ్మణులపై అవినీతి, అక్రమాలు, నకిలీ సర్టిఫికెట్లతో ప్రమోషన్లు, లైంగిక వేధింపులు వంటి అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్న సతీష్ వర్మను మధ్యప్రదేశ్ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిగా ఎన్నుకొని తలబట్టుకుని కూర్చున్నారు. తెలంగాణలో మాజీ IAS అధికారి ఆకునూరి మురళి, బాలీవుడ్ నిర్మాత, దర్శకుడు, నటుడు అనురాగ్ కశ్యప్ వరకు ప్రతి ప్రముఖుడు బ్రాహ్మణులను ద్వేషించేవారు. 2017లో ఓ సమావేశంలో మాట్లాడుతూ బ్రాహ్మణుల దరిద్రపు సంస్కృతి కారణంగా దేశంలోని దళితులు అనుచిత వ్యాఖ్యలు చేశారు. రంకు వెధవలు రాజ్యాంగ యంత్రంలో భాగమైతే నోటి దురుసుతనమే రాజ్యమేలుతుంది. కారు కూతలు కూసి వాటికి సామాజిక సమస్యలు ఆపాదించేటోళ్ళు ఉన్నంత కాలం సామరస్య వాతావరణం భగ్నమవుతూ ఉంటుంది. మధ్యప్రదేశ్లో ఓ IAS అధికారి అడ్డగోలుగా మాట్లాడి బ్రాహ్మణుల నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేసిండు. తన ఆత్మన్యూనతను కప్పిపుచ్చుకోవడానికి ఇతరులను కించపరచడం ఈ తరహా రంకు అధికారులకు అలవాటే. బ్రాహ్మణులు తమ కూతుళ్లను దళితులకు అర్పించుకోనంత కాలం ఈ దేశంలో రిజర్వేషన్లు అమలవుతూనే ఉంటాయంటున్నాడు IAS అధికారి సంతోష్ వర్మ. మధ్యప్రదేశ్ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రసంగించిన సంతోష్ వర్మ కుల వివక్ష, రిజర్వేషన్ల అంశంపైన మాట్లాడుతూ బ్రాహ్మణులపై నోరు పారేసుకున్నాడు. అవినీతి, అక్రమాలు, నకిలీ సర్టిఫికెట్లతో ప్రమోషన్లు, లైంగిక వేధింపులు వంటి అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్న సతీష్ వర్మను మధ్యప్రదేశ్ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిగా ఎన్నుకొని తలబట్టుకుని కూర్చున్నది. బాధ్యతలు చేపట్టిన రోజే వివాదాస్పద వ్యాఖ్యలు చేసి మొట్టికాయలు తినడంతో అంతర్మధనంలో పడింది ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘం. బ్రాహ్మణులు తమ కూతుళ్లను దళితులకు దానంగా ఇవ్వాలని, లేదంటే తమ తనయులతో సంబంధం పెట్టుకునేలా ప్రోత్సహించాలని, అప్పుడు మాత్రమే భారతదేశంలో రిజర్వేషన్లు రద్దవుతాయంటూ మదమెక్కిన వ్యాఖ్యలు చేసిండు సతీష్ వర్మ. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఉద్యోగ సంఘాలు మండిపడ్డాయి. సతీష్ వర్మ మీద చర్యలు తీసుకోవాలంటూ మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ను డిమాండ్ చేసింది. బ్రాహ్మణ వ్యతిరేకత సర్వవ్యాప్తమైపోయింది. బ్రాహ్మణ ద్వేషం ఫ్యాషన్గా మారిపోయింది. సతీష్ వర్మతో ఈ ధోరణి మొదలు కాలేదు కూడా. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనుయాయి మాజీ సలహాదారు పీటర్ నవారో మొదలు తెలంగాణలో మాజీ IAS అధికారి ఆకునూరి మురళి, బాలీవుడ్ నిర్మాత, దర్శకుడు, నటుడు అనురాగ్ కశ్యప్ వరకు ప్రతి ప్రముఖుడు బ్రాహ్మణులను ద్వేషించేవారే.
ప్రగతిశీల దృక్పథం తాలూకు ఛాయ కనిపించాలంటే ఏదో ఒక సందర్భంలో బ్రాహ్మణులను ద్వేషించాలి. ఇదే అంతటా వ్యక్తమవుతా ఉన్నది. ట్రంప్ మాజీ సలహాదారు పీటర్ నవారు బోడిగుండుకు బట్టతలకు ముడిపెట్టినట్టు రష్యా చమురు కొనుగోలుకు భారతదేశంలోని బ్రాహ్మణులకు లంకెపెట్టి శునకానందం పొందిండు. భారత ప్రజలను వాడుకొని బ్రాహ్మణులు లాభపడుతున్నాడంటూ నవారో అర్ధరహిత వ్యాఖ్యలు చేసిండు. రష్యాకు లాండ్రీగా ఇండియా మారినట్టు ఆరోపించిండు. అమెరికాకు పోటీగా వాణిజ్య అసమానతలను ఇండియా సృష్టిస్తున్నట్టు నవారో పేర్కొన్నాడు. రష్యా నుంచి ఇంధనాన్ని కొనుగోలు చేయడం వల్లే ఇండియాపై 50% టారిఫ్ వసూలు చేస్తున్నట్టు నవారో పేర్కొన్నారు. తాజాగా ఆయన ఒక ఇంటర్వ్యూలో ప్రాఫిటీరింగ్ బ్రాహ్మిన్స్ అనే పదాన్ని వాడటం చర్చనీయాంశమైంది. ఆ పదం వాడుకపై తీవ్రస్థాయిలో విమర్శలు కూడా వచ్చాయి. గతంలో భూపాలపల్లి జిల్లా కలెక్టర్గా పనిచేసిన ఆకునూరి మురళి 2017లో ఓ సమావేశంలో మాట్లాడుతూ బ్రాహ్మణుల దరిద్రపు సంస్కృతి కారణంగా దేశంలోని దళితులు గొడ్డు మాంసం తినడం లేదంటూ అనుచిత వ్యాఖ్యలు చేశాడు. మళ్లీ సర్దుకొని దళిత గిరిజనులకు క్షయ వంటి ప్రమాదకరమైన వ్యాధులు రాకుండా ఉండాలంటే గొడ్డు, పంది మాంసం వంటి పోషకాహారం తినాలంటూ కవర్ చేసింది. నిజానికి బ్రాహ్మణులు ఎవరి ఆహారపు అలవాట్ల మీద ఎలాంటి విధి నిషేధాలను ప్రకటించలేదు. తమ అలవాట్లను, సాంస్కృతిక జీవితాన్ని వారు ఆచరించారు. అంతే తప్ప ఈ దేశంలోని దళిత గిరిజనులు తమ ఆహారపు అలవాట్లు మార్చుకోవాలని, గొడ్డు పంది మాంసం తినొద్దని ఏ సందర్భంలోనూ అనలే. అనని మాటల్ని బ్రాహ్మణులకు ఆపాదించి ద్వేషించడం ఒక పరిపాటిగా మారింది. ఈ ఏడాది ఏప్రిల్లో అనంత్ మహాదేవన్ దర్శకత్వం వహించిన ఫుల్లే సినిమా విడుదలైంది. విడుదలకు ముందు సెన్సార్ బోర్డు సర్టిఫికేషన్ విషయంలో కొంత వివాదం వచ్చింది. బ్రాహ్మణులు సెన్సార్ బోర్డులో ఉండటం వల్ల సర్టిఫికేషన్లో ఇబ్బందులు తలెత్తుతున్నాయంటూ సినీ నటుడు, దర్శకుడు అనురాగ్ కశ్యప్ ఘాటు వ్యాఖ్యలు చేసిండు. ఇదే సమయంలో విలేకరి బ్రాహ్మణులు మీ పూర్వీకులా అని ప్రశ్నించేసరికి అనురాగ్ కశ్యప్ తీవ్రంగా స్పందిస్తూ, నేను బ్రాహ్మణులపై మూత్ర విసర్జన చేస్తే మీకేమైనా అభ్యంతరమా అంటూ పరమ దురుసుగా, పరుషుగా ప్రతిస్పందించిండు. మధ్యప్రదేశ్ IAS అధికారి సంతోష్ వర్మ విద్వేషపూరిత వ్యాఖ్యలు చేయడమే కాదు, వాటిని సమర్థించుకున్నాడు కూడా. బ్రాహ్మణులు దళిత గిరిజనుల మధ్య రోటీ బేటీ బంధం ఉండాలనడం నేరమిలా అవుతుందంటూ ఎదురు ప్రశ్నలు వేస్తా ఉన్నాడు. అంతేకాదు, సవర్ణ అవర్ణ అనే విభజన గురించి తానే స్వయంగా ప్రస్తావించిండు. నిజానికి సవర్ణ అనే మాటను బ్రాహ్మణులు ఎక్కడ ప్రస్తావించిన దాఖలా లేదు. సగోత్ర అనే మాటను ప్రస్తావించిన, ఉచ్చరించిన సందర్భాలు అనేకం ఉన్నాయి. బ్రాహ్మణులు అనని మాటలని వారికి ఆపాదించి కులాల మధ్య చిచ్చు పెట్టడం, ఈ తంతును ప్రభుత్వాలు చూస్తూ ఉండటం విచిత్రం, విషాదం. అత్యున్నత స్థాయి అధికారులు ఈ తరహా అనారోగ్యకర వాతావరణాన్ని, కులపరమైన విభజన తెచ్చినా వారిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం చూస్తుంటే ప్రభుత్వాల అచేతన స్థితి స్పష్టమవుతోంది. మధ్యప్రదేశ్ కేడర్కు చెందిన IAS అధికారి సంతోష్ వర్మపై ఆరోపణలు రావడం ఇదే తొలిసారి కూడా కాదు. దఫాదఫాలుగా అక్రమాలు, అవినీతి, లైంగిక వేధింపులు, కోట్లను తప్పుదోవ పట్టించిన ఆరోపణలున్నా కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. సహచర మహిళా ఉద్యోగినిపై లైంగిక వేధింపులకు గురి చేసిన కేసు సంతోష్ వర్మ పైన నమోదైంది. తప్పుడు ధ్రువపత్రాలు సమర్పించి IAS promotion పొందిన ఆరోపణలు ఉన్నాయి. తప్పుడు ధ్రువపత్రాలు సమర్పించిన కేసులో తనకు న్యాయస్థానం క్లీన్ చిట్ ఇచ్చిందంటూ నకిలీ తీర్పు కాపీలు పై అధికారులకు సమర్పించిన ఆరోపణలు కూడా ఉన్నాయి. న్యాయమూర్తి సెలవులో ఉన్న రోజున తీర్పు చెప్పినట్టు నకిలీ తీర్పు కాపీలు తయారు చేసిన ఘనుడు సంతోష్ వర్మ. అయినా సరే మధ్యప్రదేశ్ ప్రభుత్వం, కేంద్రం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సంతోష్ వర్మ వ్యాఖ్యలు కేవలం బ్రాహ్మణుల నైతికతను మాత్రమే దెబ్బతీయలేదు, మహిళల ఆత్మగౌరవాన్ని అవమానించాయి. మహిళలను దానమివ్వడం, అర్పించడం అనే మాటను మహిళా సంఘాలు తీవ్రంగా పరిగణించాయి. బ్రాహ్మణ సంఘాలే కాదు, మధ్యప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న మహిళా సంఘాలు కూడా సంతోష్ వర్మపై చర్యలకు డిమాండ్ చేశాయి. ఇప్పటి వరకు మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ స్పందించలేదు, చర్యలకు ఉపక్రమించలేదు, కేంద్రానికి ఎలాంటి సమాచారము పంపలేదు. ప్రభుత్వాల అచేతన ధోరణి కూడా అధికారుల మదపెక్కిన వ్యాఖ్యలకు కారణమని చెప్పాలి. ఈ మాటలను మనం ఎలా చూడాలి, ఎలా చూస్తాం? నిజంగా నాకు అర్థం కాదబ్బా. ఇప్పుడు కులరహిత సమాజం అని ఎవరు మాట్లాడినా కూడా ఖచ్చితంగా నేను మాట్లాడతాను చాలా సందర్భాల్లో, గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం. ఎందుకు హిందువులం అని మాట్లాడతామంటే, హిందువుల లెక్కనే నిజంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని మతాల వాళ్ళు ఆలోచిస్తే దేశం ముఖ్యం, మనం అందరం బాగుండాలి, అందులో నేనుండాలనే భావన, అంటే సర్వేజన సుఖినో భవంతు అనే భావన అన్ని మతాల్లో పడి ఉంటే అందరం ఒకటే అని నేను కూడా మాట్లాడుతుంటే, కానీ ఆ భావన కనిపిస్తలేదు, ప్రాక్టికల్గా కూడా కనిపిస్తలేదు. అందుకోసమే హిందువులకి పార్షియాలిటీ. నేను ఖచ్చితంగా చెప్తా, ఓపెన్గా చెప్తాను నా స్టేట్మెంట్ మాట్లాడుతున్నాం. అయితే కులరహిత సమాజం కావాలి అనుకుంటాం, కానీ కులం పోవాలి అనగానే అది పోవడానికి ఏంటి, బ్రాహ్మణుల ఆడవాళ్లను వాడికి ఇస్తేనేనా? ఎంత నీచమైన మాట మాట్లాడండి ఆయన. పెళ్ళి కూడా కాదు, బేసిక్గా ఏంటంటే ఒక విషయం ఇక్కడ, పెళ్ళి అనేటటువంటిది ఎప్పుడు కూడా ఒక పర్సనల్ చాయిస్. పెళ్ళి అనేది ఎప్పుడు కూడా పర్సనల్ చాయిస్. కులమా మిగిలిన అన్ని పక్కన పెట్టారు. నీ మనసు ఏంది, నీ వ్యవస్థ ఏంది, నీకెవడు నచ్చిండు. ఇప్పుడు ఒకే కులం ఉన్నా కూడా ఏం చూడకుండా ఇద్దరు ఒకే కులం అని చెప్పేసి ఇచ్చేస్తారా, పెళ్ళి చేసేస్తారా? ఎట్లా మాట్లాడతారబ్బా, నాకు అర్థం కాదు. మాట్లాడడానికి బుద్ధి లేదు, వినేటోళ్ళకన్నా ఉండాలి కదా. దాని గురించి నిజంగా అది ఇవన్నిటి గురించి చూస్తూ ఉంటే మనం పావుల లెక్క తయారవుతున్నాం. ఎంతసేపు ఒక సమాజం రెండు రకాలుగా ఉన్నది మన దేశంలో ముఖ్యంగా. ఒకటేంటంటే అందరినీ కలిపి ఉంచాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి సమాజం. రెండవది ఏంటంటే ఎంతసేపు బయట నుంచి తాయులాలు అందుకొని విడదీయాలి, ఎన్ని రకాలుగా కుదిరితే అన్ని రకాలుగా విడదీయాలి. ఆ విడదీయాలనే దాంట్లో మనకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. మనకు తెలియకుండానే మనం వాడికి ఏది ఆజ్యం పోస్తూ ఉంటాం, మనకు తెలియదు. ఒక చాలా పెద్ద కుట్రలోకి మనం వెళ్ళిపోతున్నాం అనే విషయం మనకు తెలియదు, తెలియకుండానే వాడికి మనం సపోర్ట్ చేస్తాం.
ఇది జరుగుతున్నది. కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. Jai Hind, మేరా భారత్ మహాన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను తప్పకుండా తెలియజేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయరి, పక్కన బెల్ ఐకాన్ కూడా కొట్టుర్రి.